ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం నావి ఆయుధ డిపో తక్షణమే నిలుపుదల చేయాలని, రెండు పంటలు పండే భూములో ఆయుధ నావీ డిపో నిర్మాణం చేయొద్దన్నారు. నావి ఆయుధ డిపో వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఎస్టీ జాతీయ కమిషన్ పత్రం ఇవ్వడం జరిగింది. నాడు ఎస్టీ జాతీయ కమిషన్ సభ్యులు మోదేలు గ్రామ పర్యటన సందర్భంగా రావడం జరిగింది. వంకవారిగూడెం పంచాయతీలో ఐదు గ్రామాలకు నిర్మాణం చేస్తామన్న నావి ఆయుధ డిపోను ఆ ప్రాంతం నుంచి తరలించాలని కమిషన్ సభ్యులకు విన్నవించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నావి ఆయుధ పోరాట ఆయుధ వ్యతిరేక పోరాట కమిటీ నాయకులు మరియు వామపక్ష నాయకులు తెల్లం దుర్గారావు, తెల్లం రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అంటుంటే మీరెందుకు బలవంతంగా? కాదండి, అడుగులో కట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. రెండు పంటలు పండే భూములు పోయినసారి పోయినసారి ఏమో మీరు కూడా మన పార్టీ వాళ్ళు కూడా దీన్ని వ్యతిరేకించారు జనసేన వైసీపీ ఉన్నప్పుడు.
ఫారెస్ట్ భూములు రెండు చోట్ల ఉన్నాయండి. మీకు తెలియదంటే చెప్తా. ఫోటో తీసండి.
ఇప్పుడేమో మీరే అధికారంలో వచ్చిన తర్వాత ఏమో ఇప్పుడేమో మమ్మల్ని ఈ రకం చేయటం కరెక్టేనా?
ఆదివాసి పోతే సీను గారు కూడా పోతారు.
రేపు రేపు కాదండి, రిజర్వేషన్ పోతే, ప్రాంతం పోతే, గ్రామాలు పోతే రేపు ఏ మొహం వేసుకుని వస్తారు మా ప్రాంతం చెప్పండి?
ఆదివాసి ఉండాలంటే సీను గారు ఉండాలి.
మా మా పంచాయతీ ఓట్లు వద్దా మీకు? గారికి చెప్పండి. ఎంపీ గారు కూడా మొన్న వెనక్కి తీసుకున్నానని చెప్పి మళ్ళీ ఇప్పుడు ముందుకు వచ్చారు.
ప్లేట్
మరి ఇలా చేస్తే కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు జనాలంతా ఆందోళన చేస్తున్నారండి. ఏం చెప్పేది, అడవుల్లోనే కట్టుకోండి, రెండు పంటలు పండే భూములు ఎందుకు? అయ్యే ఉద్యోగాలు వస్తాయి కదా అడవులో కట్టుకున్నా. వరింకలపాడు ఫారెస్ట్ ఉందండి, రెండు వేల ఎకరాలు ఉంది, కట్టుకోండి అక్కడ.
గవర్నమెంట్ ల్యాండ్ ఉంది కదండి అడవుల్లో, ల్యాండ్ ఫారెస్ట్
దారపూడి అడవి ఉంది, అక్కడ కట్టుకోండి.
అది మూడు వేల ఎకరం.
ఇక్కడ వద్దంటున్నాం. ఈ భూములు కొద్దిపాటి భూములు ఇప్పటికే నిర్వాసితులు వచ్చారు. ఇక్కడ భూములు పోతే వీళ్ళు ఎక్కడ పోతారు?
ఇప్పుడు టూర్లు ఎక్కువైపోయారు జనం.
చాలా భయం ఆందోళనగా ఉంది.
ఐదు మండలాలు తెచ్చి మా మండలంలో పెట్టారు.
మాకు మాకు కాస్త దీన్ని మాకు వెసులుబాటు కల్పించండి.
ఇప్పుడు జనం ఎక్కువైపోయాం మేము.
వద్దో వద్దు ఆయుధ కర్మాగారం, వద్దో వద్దు ఆయుధ కర్మాగారం, వద్దో వద్దు ఆయుధ కర్మాగారం.
అది కూడా దొరకదు.
చెప్పండి రెండు దీని మీద చెప్పండి, చెప్పండి,
మీరు చెప్పండి మీరు చెప్పండి సార్.
మీరు చెప్పండి.
మీరు చెప్పండి, మీరు ప్రజపడుద్ది ఆయుధ కర్మాగారం ఆయన ఇంటి ఎదురు కట్టుకోమని మాకేం అభ్యంతరం లేదు.
అక్కడ మెట్ట ఉంది చక్కగా, అక్కడ కట్టుకోమనండి, మాకేం అభ్యంతరం లేదు. అంతేగాని మా ఈ ఊర్లో తెచ్చి పెడితే మేము ఎలా ఒప్పుకుంటాం?
మరి చూడండి, మరి మరి రేపు మా గ్రామంలో తిరగలేరు కదా.
చెప్పండి సార్, మీరు రెండు మాట్లాడినా
మీరు మాట్లాడాలి.
ఏ
మీరు మనసు పడితే అయిపోతుందండి శ్రీను గారు. శ్రీను గారు మీరు పడితే మీరు దృష్టి పెట్టి అయిపోతుంది ఆ పని. నమ్మకము మాకు నమ్మకం ఉందండి.
అంటుంటే మీరెందుకు బలవంతంగా? కాదండి, అడుగులో కట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. రెండు పంటలు పండే భూములు పోయినసారి.
ఫారెస్ట్ భూములు రెండు చోట్ల ఉన్నాయండి. మీకు తెలియదంటే చెప్తా.
మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి A one T V Telugu news.